Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, గమనించండి. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో చెప్పాలని ఇష్టపడుతూ ఉన్నాను. అదేమిటి అంటే, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అతని కుమారుడు లోకేష్ బాబు గారు మీడియాలో చెప్పినటువంటి మాట, ఎవరైనా సరే ప్రవీణ్ పగడాల ప్రవీణ్ గారి హత్య కేసులో ఎవరున్నా సరే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే వైకాపాకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే బీజేపీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఈ హత్య వెనుక ఎవరైతే కుట్రదారులు ఉన్నారో వారిని ఖచ్చితంగా మేము పట్టుకునే ప్రయత్నం చేస్తాము. అందరూ కూడా గమనించి ఈ విషయాన్ని ఆలోచించండి. ప్రభుత్వం ఈ విషయంపై పనిచేస్తుంది, ఆరాలు తీస్తుంది, ఎంక్వైరీలు చేస్తుంది. ఖచ్చితంగా ప్రవీణ్ పగడాల గారి హత్య వెనుక ఎవరైతే కుట్రదారులు ఉన్నారో ఆ కుట్రదారుల్ని బయట పెట్టడానికి ప్రభుత్వం కూడా పనికి పూనుకుంటుంది, ఆల్రెడీ పని చేస్తూ ఉంది. మరి ఈ విషయంపై స్పందించినటువంటి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. క్రైస్తవ సమాజంలో ఇప్పుడు చాలా దాడులు జరుగుతున్నాయి. మత ఉన్మాదులు క్రైస్తవుల్ని సువార్త చేయకుండా చర్చిస్ మీద దాడులు చేయటం, సేవకుల మీద దాడులు చేయటం రకరకాల పరిస్థితుల్లో ఉంది. భారతదేశంలో అందరూ కూడా కలిసి అన్నదమ్ముల్లాగా ముస్లిం, హిందూ, క్రైస్తవులు అందరూ కలిసి అన్నదమ్ములుగా కలిసి పనిచేస్తున్నటువంటి భారతదేశంలో కొంతమంది మత ఉన్మాదులు ఒక వర్గాన్నే ప్రేమించి మిగతా వాళ్ళని తృణీకరించేటువంటి వారు కొంతమంది అందరి మధ్య భేషమ్యాలు కల్పించి ఒకరి పట్ల ఒకరు ద్వేషం కలిగించేలాగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎవరికున్న స్వేచ్ఛ ప్రకారం వాళ్ళు వాళ్ళ భావ స్వేచ్ఛను ప్రకటించుకోవచ్చు. హిందూస్ ఉన్నారు, వాళ్ళ భగవద్గీతను వాళ్ళు ప్రకటించుకోవచ్చు, తప్పులేదు. క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళ బైబిల్ని వాళ్ళు ప్రకటిస్తారు, తప్పులేదు. ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళ ఖురాన్ని వాళ్ళు ప్రకటిస్తారు, తప్పులేదు. అందరూ కూడా ఎవరి మతాన్ని వాళ్ళు మరి ప్రమోట్ చేసుకుంటూ ఆ మతాన్ని గురించి, మతం యొక్క గొప్ప విలువలు, దాంట్లో ఉన్నటువంటి విలువలు, గొప్పతనాన్ని చెప్పుకోవటం తప్పు లేదు. అయితే చాలామంది ఒకరి ధర్మం మీద ఒకరు దాడి చేయటం, ఒకరి గురించి ఒకరు కించపరుచుకోవటం, మాట్లాడుకోవటం రకరకాల విధాలుగా ఈ లోకం ప్రయాణం చేస్తుంది. అది ఎప్పటికైనా మనందరి మధ్యలో కూడా చిచ్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కలిసి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోకుండా అందరూ కూడా ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచురం చేసుకోవచ్చు. అది రాజ్యాంగం కల్పించిన హక్కు. వారి ధర్మాన్ని గురించి వారు చెప్పుకోకుండా పరధర్మాన్ని, పరమత సహనం కలిగి ఉంటామని చెప్పేసి ఇతరులను ద్వేషించడం చాలా తప్పండి. అది ముఖ్యంగా హిందువులకి నేను తెలియపరిచేటువంటి విషయం, మీరందరూ చాలా మంచివాళ్ళు, అందరూ ఇలా లేరు, కానీ కొంతమంది మాత్రమే ఇట్లా ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకొని క్రీస్తుని గురించి చాలా అవహేళనగా మాట్లాడుతుంటే చాలామందికి బాధ కలిగి తిరిగి మాట్లాడుతున్నారు. అంతేగాని వ్యక్తిగతంగా ఏ హిందువుల మీద ఎవరికి ద్వేషం లేదు, ముస్లిమ్స్ మీద ద్వేషం లేదు. అందరం కూడా భారతీయులం. భారతదేశ ప్రతిజ్ఞ కూడా ఉన్నది కదా, మనమందరం సహోదరులమని ప్రతిజ్ఞ కూడా చేశాం కదా. ఒకరొకరు ప్రేమ కలిగి అందరం కూడా ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తూ ఇతరుల ధర్మాల మీద దాడులు చేసుకోకుండా ఈ భారతదేశాన్ని సుసంపన్నమైన దేశంగా సస్యశ్యామలంగా చేయాలి అంటే అందరూ కలిసి కష్టపడాలి. భారతదేశం కోసం ఈ భారత గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కడు భారతీయుడే. కానీ కొంతమంది మత ఉన్మాదం తలకెక్కిన వాళ్ళు ఏమంటారు, మీరు పరాయి దేశస్తులు అంటారు. మరి మళ్ళా తిరిగి వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళకి బాధ కలిగిద్ది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఈ విషయం మీద స్పందించారు. వారి వంతు వారు ఖచ్చితంగా దీని వెనకాల ఎవరున్నా కూడా బయట పెడతామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రత్యేకమైన కృతజ్ఞతలు వారికి. అలాగే క్రైస్తవులందరూ కూడా, మీరందరూ కూడా మాటలు జాగ్రత్తగా మాట్లాడండి. మీడియా ఎదుట ఎక్కడ కూడా మాటలు దొరలవాకండి. అందరూ కూడా న్యాయం అడగండి. ఖచ్చితంగా అందరూ న్యాయం అడగాలి. జరిగిన విషయాలన్నీ కూడా ఎదుటపెట్టి పోలీసులు రిలీజ్ చేయాల్సినటువంటి వీడియోస్ని టీవీ న్యూస్ ఛానల్స్ వాళ్ళు ముందే రిలీజ్ చేస్తున్నారు. వారికి ఎవరు ఇచ్చారు అసలు? ఆర్టీవీ కానీ, ఆంధ్రజ్యోతి కానీ, టీవీ ఫైవ్ కానీ ఏ పొద్దు కూడా pastor ప్రవీణ్ పగడాల గారిని తాగుబోతుగా చిత్రీకరించాలి, ఇది ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా నిజాలు వెలుగులోకి రావాలి. మేము అడుగుతుంది న్యాయమే అడుగుతున్నాం. ఏది యాక్సిడెంటా, హత్య, ఏదో తేల్చమని మేము అడుగుతున్నాం. కానీ చాలా అనుమానాలు కలిగించేటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా అనుమానాలను వ్యక్తపరుస్తున్నారు. దాన్ని ధృవీకరించి ఇది యాక్సిడెంటా హత్య అనేది ప్రభుత్వం వాళ్ళు మనకు తెలియపరుస్తారు. ఖచ్చితంగా అందరూ ప్రార్థించండి. ఈ విషయం మీద మీ వంతు మీరు స్పందిస్తూ ఉన్నారు. అంతేగాని వ్యక్తిగతంగా ఎవరిని దూషించవాకండి, ఎవరిని మాటలు అనవాకండి. మన మన గలం ఒకటే విప్పాలి. ఏంటి అంటే మాకు న్యాయం జరిగించండి. హత్యను ఖచ్చితంగా అన్ని కోణాల్లో పరీక్షించి అది హత్య లేకపోతే ప్రమాదం అనేది ఖచ్చితమైనటువంటి వీడియోస్ ఆధారంగా కానీ సాక్ష్యాల ఆధారంగా కానీ చూపిస్తే ప్రజలందరూ కూడా మౌనంగా ఉంటారు. ఖచ్చితంగా క్రైస్తవులు కూడా జాగ్రత్త పడతారు. ఈ విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను.
ముఖ్యంగా మరి ఇందులో ఎంతమంది అయితే సహోదరులు, క్రైస్తవ సహోదరులు పోరాడుతున్నారు, మంచిదే. అయితే మీరు మాత్రం కొద్దిగా కొంచెం మీరు సెల్ఫ్ కంట్రోల్ కలిగి కొంచెం జాగ్రత్తగా ఇతరులు మనల్ని రెచ్చగొట్టడానికి మన నుంచి వచ్చే మాటలను తీసుకొని, వ్యాఖ్యానించే మాటలను తీసుకొని తప్పుగా చిత్రీకరించడానికి చూస్తారు. కూల్గా మాట్లాడండి, కూల్గా సమాధానం ఇవ్వండి, కూల్గా మాట్లాడండి. వీలైనంత వరకు మనం జరిగించాల్సింది న్యాయం. న్యాయం అడుగుదాం. యేసయ్య కూడా న్యాయం అడిగాడు, పౌలు కూడా న్యాయం అడిగాడు. న్యాయమే అడుగుతున్నాం, తేల్చి చెప్పమని అడుగుతున్నాం. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన వందనాలు. ఈ విషయాన్ని మీరు త్వరగా సిబిఐ ఎంక్వైరీ చేస్తారో లేకపోతే ఎలా తేలుస్తారో ఈ విషయాన్ని తేల్చి క్రైస్తవులందరికీ మీరు భద్రత కల్పించాలని, క్రైస్తవుల పక్షాన కూడా మీరు నిలవాలని. ఎందుకంటే ఈ భారతదేశంలో అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అందరినీ ప్రేమించగలిగితే, అందరినీ సమానంగా మనం చూడగలిగితే అందరూ కూడా సపోర్ట్ చేయగలుగుతారు. కాబట్టి అందరినీ ప్రేమించి మరి మీరు త్వరగా దీని విషయంలో స్పందిస్తారని ప్రభు ప్రేమను బట్టి తెలియపరుస్తున్న వీడియో చూస్తున్న మీ అందరూ కూడా ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, తెలియపరచండి. ప్రభు ప్రేమను బట్టి మీ అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నా. Praise Lord. అలాగే ఈ వీడియో కూడా చూడండి, చివరిలో నారా లోకేష్ బాబు గారు మాట్లాడినటువంటి మాటలు కూడా వినండి. Praise Lord.
Sir sir ఈ పాస్టర్ ప్రవీణ్ మరణానికి సంబంధించి కుటుంబ సభ్యులు ప్రభుత్వ విచారణ మీద నమ్మకం వ్యక్తం చేస్తున్నా కొందరు రాజకీయ ముసుగులో దీన్ని ఒక వివాదం చేద్దామని చూస్తారు. దీన్ని ఎలా కంట్రోల్ చేయమంటారు?
నేను గతంలో కూడా చెప్పాను, మాతో ధీటుగా పోటీ పడలేక కుల మత ప్రాంత విభేదాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేది వైకాపా లక్ష్యం. దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. పాస్టర్ ప్రవీణ్దే కాదు, ముందు ముందు కూడా ఇలాంటి అనేక డ్రామాలు వాళ్ళు చేస్తారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అనేక డ్రామాలు చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రతి ఇష్యూని సీరియస్గా తీసుకుంటుంది, దర్యాప్తు చేస్తుంది. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఈ ప్రభుత్వంలో. ఎవరైనా ఉన్నాయి, టీడీపీ వాళ్ళు అవ్వచ్చు, వైకాపా వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, ఎవరిని అవ్వచ్చు, ఎవరిని వదిలిపెట్టదు. తప్పు చేస్తున్న మటుకు ఎవరిని వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం. అది చాలా క్లారిటీగా లా అండ్ ఆర్డర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉంది.
సార్, రెడ్ బుక్ కోసమే పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందని చెప్పి వాళ్ళు పదే పదే చెప్తున్నారు.
అవునండి, ఎందుకు పనిచేయకూడదండి? ఎందుకు పనిచేయదండి? రెడ్ బుక్లో ఏముంది? ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదిలిపెట్టను అన్నాను. అంటే వాళ్ళు చట్టాలు ఉల్లంఘించినట్టే కదా. చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నాం, అదే రెడ్ బుక్. యాక్షన్ తీసుకుంటాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదండి. గేట్లకి తాళ్ళు కడతాం, ఏం తప్పు చేయనోడి పైన దొంగ కేసులు పెడతాం, అలా ఎప్పుడు చేయలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా తిరగట్లేదు, జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉందండి. అరే పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఉంది ఆయనకి, భలే ఉన్నారు. పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఆయనకు ఉంది. పవన్ అన్న classification Z category, Jaganmohan Reddy గారికి జెడ్ ప్లస్.
ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి, ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి అది వెళ్ళిస్తుంది. ఏనాడు ఆయన గేటుకి మేము తాడు కట్టలేదే, ఏనాడు ఆయన కార్యక్రమం చేయాల్సిన కార్యక్రమానికి మేము అడ్డుపడలేదే, పర్మిషన్ కూడా మేము పోలేదే. ప్రభుత్వం చాలా క్లియర్. ప్రజాస్వామ్యంలో ఆయన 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 చెప్పాల్సిన చెప్పుకోనివ్వండి, దాన్ని ఎట్లా తిప్పుకొట్టాలో మాకు తెలుసు.
సార్, యువ మంత్రిగా మిమ్మల్ని మంగళగిరి అభివృద్ధి కానీ రాష్ట్ర అభివృద్ధిలో మేము.